హాయ్ అండి, నేను Missus welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అనమాట. ఖాళీగా కూర్చుని వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? ఖాళీగా కూర్చున్నానండి ఈ రోజు అయితే. చాలా రోజులు కూడా మా బీరువా సదురుదాం అనుకుంటున్నాను, సదరలేకపోతున్నాను. నేను ఇందులో నేను కుట్టుకున్న చీరలు, నేను ఇదివరకు కొనుక్కున్న చీరలు, కట్టలేని చీరలు ఏమున్నాయి అన్నీ మీకు చూపిద్దాం ఈరోజు అనేసి, ఇంకా కన్మ ఏదైనా ఉంటే తీసేద్దాం పక్కకి అని చూస్తున్నాను అనమాట. సరే సాయి, నీ ఫోన్ సైలెంట్లో పెట్టు. చూడండి నా బీరువా ఎలా ఉండిందో, ఎంత ఉంటుందో, చిన్న బీరువా, చిన్న బీరువా అనమాట. ఇప్పుడు అది ఇది మార్చేయాలి, అలాగే అయిపోతుంది మార్చేయాలి. ఇవైతే సాయి లెహంగాలండి. ఎందుకు వచ్చేసామంటారా? మా బుడ్డి ఉంది కదండి, మా బుడ్డికి బాగుంటాయి కదా, మా బుడ్డికి కట్టేసుకుంటుంది. ఇంకా సైజ్ చేసేసి మా బుడ్డికి అయితే కుట్టేస్తానమాట. ఇక పదిహేను మీద నడుస్తుంది మా బుడ్డి, దాని గురించి ఇంకా ఎవరికై ఇవ్వడం ఎందుకని మా బుడ్డికి ఉంచేసాము. దాని మీద చున్నీ ఎలా లొంగ పెట్టేసారు చూసారా. ఇవన్నీ చదువుకోవాలి నేను. దాని గురించి అయితే వీడియో అయితే ఈరోజు కొంచెం తీస్తుంది మా పిల్ల అనేసి అనుకుంటుంటే, ఈ పిల్ల ఏమో నేను ఎంత వీడియో తీయను అంటుంది. ఈ చీర చూడండి ఎలా ఉండిందో. చీర అయితే బ్లౌజ్ తీసుకోవాలన్నమాట దీని మీదకి, మెరూన్ కలరు.
నాదే ఇది చీర.
ఇది కాదు, ఇది మా తమ్ముడు పెళ్ళికి తీసుకున్న చీర, ఇది మాదే.
హుహు.
ఇది మా తమ్ముడు పెళ్ళికి కొన్నారండి చీర మా అమ్మగారు అయితేని. ఈ చీర తీసుకుని
హ్మ్. పదిహే పదహారు సంవత్సరాలు.
ఎన్ని సంవత్సరం, పదహారు సంవత్సరాలు అవుతుంది. ఈ చీర చూసారా? ఈ చీర అయితే నేనే వర్క్ చేసుకున్నానండి. వర్క్ దగ్గర పెట్టి చూపించు బంగారు తల్లి. చీర అంతా హెవీ వర్క్ అండి, చాలా హెవీ వర్క్ అనమాట. అప్పట్లో కొంచెం ఖాళీగా ఉండేదండి, మిషన్ వర్క్ గట్రా పెద్ద ఉండేది కాదనమాట. చూడండి ఇదంతా కూడా దీని మీదకి సిల్వర్ బ్లౌజ్ వేసి కట్టుకుంటే బాగుంటుంది అనమాట. చీర ఎలా ఉన్నా సరే వర్క్ ఇంత హెవీగా పెట్టి, ఇంత వర్క్ పెట్టేసి, ఇంత కుట్టేసి కష్టపడిపోయాను. కాకపోతే చీర మాత్రం లైట్ కలర్ తీసుకున్నానండి. ఇది దీనికి ఏంటంటారు, డ్యామేజ్ అనమాట.
బావుందయినా పర్వాలేదు.
బాగుందా?
హ్మ్.
నీకు నచ్చిందా? పొడవు కూడా తక్కువ ఇది చీర.
హ్మ్. ఎంత?
ఈ ఈ ఈ పొడవు తక్కువ, మన పొడవు.
హ్మ్.
కుర్చీలు పెట్టుకుంటే ఎంత పిన్నే ఉంటుంది, అంత తక్కువ.
హ్మ్.
కానీ ఒక్కొక్క రోజునైనా ఏదో ఫంక్షన్కే సిల్వర్ బ్లౌజ్ వేసి కట్టాలి.
సిల్వర్ బ్లౌజ్ ఉంది కదా!
ఉంది కదా, నువ్వు నువ్వు కట్టుకోవచ్చు, నేను కట్టుకోవచ్చు. నీకు సిల్వర్ బ్లౌజ్ ఉంది, నేను కట్టుకోవచ్చు.
హ్మ్.
నేను నార్మల్ బ్లౌజ్ నేనైనా కట్టుకోవచ్చు అనమాట. కొందన్స్ అండి ఇవన్నీ కూడాను. దీన్ని చాలా హైప్ పెట్టుబడి పెట్టేశాను నేను అప్పట్లో అయితే.
ఎంత పెట్టావు?
దగ్గర దగ్గరగా పెట్టుబడి దానికి రెండు వేలు పెట్టాను అప్పట్లో.
హ్మ్.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర నీ చిన్నప్పుడు అలా అనమాట.
హ్మ్.
ఈ చీర చూడండి, ఈ చీర అయితే మా షా మా సాయిది అనమాట. ఇది మా సాయి మెచ్యూర్ ఫంక్షన్ తీసిన శారీ అండి. రెడ్ కలర్ శారీ, చాలా బాగుంటుంది కదా. దీనికి కూడా బ్లౌజ్ తీసుకోవాలి. సాయి అప్పుడు చిన్నపిల్ల కాబట్టి దానికి బ్లౌజ్ ఉండాలి కాబట్టి కుట్టేశాను. ఇప్పుడు అయితే కొంచెం ఏమైనా కాస్ట్లీలో బ్లౌజ్ తీసుకోవాలి దీనికి. హెవీ డిజైన్ అంతా కూడా ఇక్కడ దాకా.
అప్పట్లో మూడు వేల ఐదు వందలు ఎంతో పడింది కదా!
ఇది తణుకులో తీసుకున్నానండి చీర అయితే. అప్పుడు మేము మా అత్తవారింటి కాడ ఉండేవాళ్ళం అనమాట. అప్పుడు తీసుకున్నాను.
టెన్ ఇయర్స్ అవుతుందా?
టెన్ ఇయర్స్ అవ్వదు అవ్వదు ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
అవదు. ఎయిట్ ఇయర్స్ అవుతది.
మూడు వేల ఐదు వందలు అండి చీర అప్పట్లోను. మూడు వేల ఐదు వందలు తీసుకున్నాను ఈ చీర. ఇప్పుడు అయితే ఇంకా ఎక్కువే ఉంటుంది. అప్పుడు కాబట్టి మూడు వేల ఐదు వందలకి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా టాప్ రేట్లు కదా, దాని గురించి అనమాట. బాగుంది. నాకు ఈ చీర అంటే చాలా ఇష్టం అన్నమాట. కట్టుకుందాం అనుకుంటాను కానీ ఎంత అంచు మొయ్యలేను నేను, చాలా బరువు ఉంటుంది, వచ్చేస్తుంది.
అవును. చాలా బరువుంటది. నడిచినా కూడా ఓ పక్కకొచ్చేత్తది.
అందుకని దీన్ని అయితే నేను మెయింటైన్ చేయలేను దీన్ని.
హ్మ్.
గోల్డ్ కలర్ బ్లౌజ్ చేసి ఒకసారి కడదాం అనుకుంటాను, కట్టుకోలేను.
గోల్డ్ కలర్ తీసుకోవచ్చులే దాని మీదకి. మెరూన్ కలర్ ఒకటి, గోల్డ్ కలర్ ఒకటి. ఇది కూడా బావుంటది. చాలా బావుంటదిది.
ఇది మా సాయి అయితే మొన్న శారీ డ్రాపింగ్కి వెళ్ళినప్పుడు అయితే పట్టుకెళ్ళింది ఈ మడతలో కట్టి అదే.
కాకపోతే బాగా స్మూత్‌గా ఉందిది.
అవును,
అందుకననేసి మడత పెట్టడానికి అంతగా రాలేదు.
నేను చెప్పాను వద్దు సాయి ఇంకొకటి తీసుకెళ్ళు అంటే విన్నావు కదా నా మాట.
హ్మ్. ఇంకొక పిన్నుంటది.
ఎందుకంటే స్మూత్ శారీస్ అయితే అవ్వవు మనకి. దీంట్లో అప్పట్లోనూ సన్నగా ఉండేదాన్ని కాబట్టి బ్లౌజ్ తీసేసాను ఆల్రెడీ ఒకసారి.
హ్మ్.
కానీ నాకు ఇక్కడ దీనికి బ్లౌజ్ దొరక్క మళ్ళీ బ్లౌజ్ కట్ చేసేసాను ఇందులో కొంచెం ముక్క.
హ్మ్.
అప్పట్లో హ్యాండ్స్కున్న ముక్క ఏమో హ్యాండ్స్కి వేసేసి బ్యాక్కి ఫ్రంట్కి మళ్ళీ ముక్క కట్ చేసి ఇందులోది తీసుకున్నాను అనమాట.
హ్మ్. ఇంకో పిన్నుంది చూడు. అగా నీ చేతి దగ్గర. అదిగో అక్కడే.
ఇక్కడ
అదిగో. నీ చెయ్యి కోత అంతా అక్కడ అదిగో. కనిపించట్లేదా ఆ పక్కన? అదిగో అక్కడే. అదిగో.
మామూలుగా పెట్టావా నువ్వు?
హ్మ్.
కాకపోతే చీరనంతా రాసేసావు శుభ్రంగా, రాసేసావు పాపం పాడైపోయిన చీర.
ఎక్కడ రాసేసాను? హ్మ్.
చూడండి ఎలా ఉంది, ఎంత బాగుందో చీర.
బావుంటది.
ఎన్ని సంవత్సరాలు అయిందో తెలుసండి చీర తీసుకునే, దగ్గర దగ్గరగా ట్వంటీ వన్ ఇయర్స్ అవుతుంది. మా కిరణ్ బాబు చిన్నప్పుడు చీర ఇది.
హ్మ్.
అప్పటి నుంచి కూడా చీర చెక్కు చెదరకుండా అలాగే ఉండింది చూసారా. మనం కడితే చెదిరిపోతాయి, కట్టంది ఏం చెదిరిపోతాయి? మనం కడతామా సత్తామా?
సరిపో ఎన్ని మీటర్లుంటదమ్మా అది?
ఇది నేను చెప్తాను కదా ఇప్పుడు నీకు ఎన్ని మీటర్లు ఉంటుందో. ఫైవ్ మీటర్స్ ఉంటుంది సాయి. ఫ్రాక్ కుట్టేసానా? ఫైవ్ మీటర్స్ కరెక్ట్గా. దీనికి ఒక అర మీటర్ తగిలించుకుంటే కుర్చీలు వస్తాయి.
ఆ! ఏదోటి క్లాత్ తగిలిచ్చేత్తావా?
క్లాత్ తగిలించుకుంటే బాగుంటుంది,
దేనికో దానికి ఫంక్షన్‌కి కట్టుకుంటాను.
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఎక్కడైనా వెళ్ళినా.
దీంట్లో రెండు సార్లు బ్లౌజ్ తీస్తాను, అందుకే చీర ఎంత చిన్నగా కనపడుతుంది కానీ చాలా బాగుంటుంది. ముక్క అతకాలి దీనికి, ఒక ఒక అర మీటర్ ముక్క, ముప్పావు మీటర్ ముక్క అతికితే ఇవన్నీ బ్లౌజులే.
హ్మ్.
బ్లౌజులు ఎంత కింద పడేస్తాను, తర్వాత తీసి పెట్టుకుంటాను. గోల్డ్ కలర్ బ్లౌజులు, గోంగూర కలర్ బ్లౌజులు అంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఇగో ఇవన్నీ బీరిట్లో దాసేస్తా ఉంటేనే జాకెట్లో.
హ్మ్.
ఇది సాయికి నిశ్చితార్థానికి తీసిన చీర అండి. ఇలా చీర ఎప్పుడైనా ఒకసారి కట్టుకుంటే శీతాకాలం అప్పుడు గట్టా తొందరగా పోతాయి. ఇలా బీరువాలో పెట్టుకుంటే బీరువాలోనే ఉండిపోతాయి కదా.
కనకాంబరం కలర్.
కనకాంబరం కలర్ హెవీ హెవీ కట్టలేను నేను, దాని గురించే భయమే ఈ ఇలాంటి చీరలు కట్టడానికి. వర్క్ కూడా చూసారా ఎంత హెవీ వర్క్ వచ్చేసిందో. ఇది చీర నేను అబ్బులు ఇంటికి వెళ్తానంటున్నాను కదా, ఆ రోజు కట్టుకెళ్తాను నేను.
కాళ్ళు దగ్గర చూసుకోవాలి. కాళ్ళు దగ్గర అది వచ్చేతుంది పైపింగ్.
పైపింగ్ అయినా పైపింగ్ తీసేస్తాను. ఒక తుక్కుని హోల్ పెట్టేసి లాగేస్తే పైపింగ్ అంతా వచ్చేస్తుంది.
హ్మ్.
నేను మళ్ళీ నీట్గా మడత పెట్టి పెట్టుకుంటాను మీకు చూపించడానికి ఓన్లీ అంతే ఇవి. ఇంక ఇవన్నీ కూడా ఇది చూడండి, ఈ చీర అనమాట. అమ్మమ్మ చీర బాగుందనేసి నాకు కాటన్ చీర, అది కట్టుకునే చీర నాకు ఇచ్చింది కట్టుకోమని. అమ్మమ్మ లేదు కానీ చీర ఉండిపోయింది. అమ్మకి ఇచ్చేస్తాను కట్టేసుకోమని, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది. కానీ చీర ఆ రోజు కట్టుకున్నప్పుడు మాత్రం చాలా బాగుంది. మా అమ్మ గంజి కట్టబెట్టేసింది ఇది. తర్వాత ఇలా అయిపోయింది అనమాట. ఇది బయట తీసేస్తే మా అమ్మ ఎప్పుడైనా కట్టుకుని వెళ్తా ఉంటుంది అనమాట.
నెక్స్ట్ ఇందులోనూ మా సంజుబాబు ప్యాంట్లు అవి ఇవి ఉన్నాయన్నమాట. సాయి కుట్టిన మోడల్ బ్లౌజులు, అప్పట్లో సాయి కుట్టిన మోడల్ బ్లౌజులు అనమాట ఇవి. అయితే పెళ్ళికి ఖాళీగా కుట్టుకోవాలి కదా, చిన్న బ్లౌజులు సరిపోవు చూపించు సాయి మోడల్స్ అనమాట. నాకు ఇప్పుడు అయితే ఇంట్రెస్ట్ అనమాట అసలు మోడల్ అన్నది కుట్టను నేను, నాకు అంత అలర్జీ ఇప్పుడు మోడల్ కుట్టాలంటేనే. పిచ్చి పిచ్చి చీరలు, ఇదో పిచ్చి చీర, ఇది తీసేసుకోవచ్చు, పాడేయచ్చు తీసేసి. ఇప్పుడు చీరలను తీసేస్తున్నాను అనమాట. ఇది కూడా అమ్మమ్మ కొన్న పట్టు చీరే, ఈ కలరు లెవెండర్ కలరు. నెక్స్ట్ అయితే ఇంకో కలరు చూడండి, ఇది కూడా వర్క్ చేసుకున్నదే నేను. చూడండి ఇది చాలా బాగుంటుంది, కలరుకి కలరు మామూలు డిజైన్ డిజైన్ అన్నీ కూడా దగ్గర పెట్టా స్టోన్. అలా అంటే అక్కడక్కడ అక్కడక్కడ ఒక ఫ్లవర్ చీర అంతా వేసేసాను అనమాట. దీని మీద కూడా బ్లౌజ్ తీసుకోవాలి, బ్లౌజ్ లేదు. అప్పట్లో బాగా సన్నగా ఉండేదాన్ని కాబట్టి బ్లౌజ్ అయితే చిరిగిపోయింది, టైట్ అయిపోయింది. ఇప్పటికే చాలా వచ్చేసింది టైం అంటేనే. ఇంకా దాని గురించి అయితే మీకు బీరువా చూ సర్దుకోవడం గట్రా చూపించడం, ఓన్లీ చీరల మట్టుకే పై పైన ఇట్టిని చూపించేస్తాను అనమాట. ఇదో పిచ్చి చీర అండి, రోజు కట్టుకునే చీరలు. ఇవన్నీ ఒక్కొక్కసారి కట్టేస్తూ ఉంటాను అనమాట. కట్టేసి ఎవరికొకరు దారతత్వం చేసేస్తాను. చాలా ఉంటాయి చీరలు బీరువా నిండా, కానీ కట్టం. ఇదొకటండి నాకు బాగా నచ్చిన చీర.
హ్మ్. ఆ చీర బావుంటది.
ఈ చీర బాగుంటుంది, కాకపోతే ఏంటంటే చీర కొంచెం దేంట్లోనూ పడి నలిగింది ఉదికిన. ఇది నేను తణుకులోనే తీసుకున్నాను చీర వచ్చి, చాలా బాగుంది.
ఈ చీర నాకంటే ఇష్టం. ఈ చీర కూడా ఇష్టమే. నా ఫంక్షన్‌కి కట్టుకున్నావు కదా!
బాగుంటుంది చీర మట్టుకు, చాలా బాగుంటుంది.
హ్మ్. లోపల వేరు కలర్.
అప్పుడు ఎంత సన్నగా ఉండేదన్న మీరు నమ్మరు కదా, నేను అప్పుడు ఎంత సన్నగా ఉండేదాన్ని. ఇదిగోండి ఇంత సన్నగా ఉండేదాన్ని. ఈ జాకెట్ చూసారు ఎంత ఉందో? ఈ జాకెట్ ఇప్పుడు ఎక్కడ సరిపోతుంది, ఒక జబ్బ ఎక్కదు, ఎక్కడికి ఎక్కుతుంది అంతే, అంత చిన్న జాకెట్. ఇది గుర్తుండే ఉంటుంది. లోపల లంగా వచ్చి ఇలా లోపల లంగా మెరుపు లంగా వచ్చి ఇలా మొత్తం నెట్ వచ్చింది శారీ అనమాట. అలాంటి శారీలు ఇవి ఉంచాము, ఎందుకంటే మా బుడ్డి దానికి పరికిణీలు కుట్టడానికి ఉంటాయి కదా అనేసి ఉంచామన్నమాట. ఇంకా అలా పోగు చేసుకుంటే ఇవన్నీనండి. చూడండి మా సాయి డ్రెస్ అనమాట. ఇది వచ్చి అప్పట్లో కా ఈ డ్రెస్ వచ్చి రెండు వేలు ఎట్టు కొన్నాం అనమాట. మా బుడ్డి దానికి పని అవుతుంది కదా అని దాసేసాము. ఇప్పుడు మా బుడ్డి దానికి పరికిణి ఏదో ఒకటి కుట్టడానికి ఇది పని చేస్తుందండి. తిప్పు వేసుకుంటే తిప్పులు కరగలేక అందుకనేసి మేము ఉంచాను అనమాట. ఇది బాగుంది కదమ్మా, పాడు చేయడం ఎందుకు అనేసి. చూసారా లెహంగాలు, ఇవన్నీ మా బుడ్డి దానికోసం దాసినవి లెహంగాలు గట్టువన్నీ. చాలా చాలా సాయి చాలా కాస్ట్లీ డ్రెస్సులు కొనేవాళ్ళం. కిరణ్ పాపం ఏమో ప్యాంటు షర్ట్లే కానీ సాయి ఇప్పుడు కిరణ్కే కొంటున్నాం.
హ్మ్. ఇప్పుడు? ఇప్పుడు?
సాయికి ఏం కాస్ట్లీ డ్రెస్సులు అవ్వట్లేదు, ఒక టాపు లెగ్గిన కొంటుంటే అయిపోతుంది. ఇదో బొంబాయి చీర. అన్నీ ఒక్కొక్కసారి వారంలో రెండు చీరలు ఇవి కట్టొచ్చు, కానీ నాకు ఇట్లా చూసేసరికి భయం వేసేస్తుంది అనమాట. ఈ సిల్క్ చీరకు అలవాటు పడిపోయింది బాడీ. ఇవన్నీ ఎక్కడ ఇంకా మమ్మీ చీరలన్నీ చూసి కట్టుకోదు కట్టుకోదు అంటది. దీని మీద ఓనియండి ఇది. సాయి కుట్టాను సాయి, నీకు కట్టుకోవడం రాలేదు, నీకు ఒకసారి కట్టుకోకపోయావా?
హ్మ్.
భయం వేసిందంటే కట్టుకోకుండా వదిలేసావు.
హ్మ్.
బాగాలేదా?
ఏమో ఎలా ఉంటదా అననేసి కట్టుకుంటానులే.
ఒకసారి కట్టుకు చూడు, బాగుంటే బట్టలు వచ్చి అలికిచ్చే కట్టేసుకుంటుంది.
హ్మ్.
ఇంకా తవ్వే కొలిది పురుగులు వచ్చినట్టు వస్తానే ఉంటాయండి నా చీరలు అయితేనే. నేను ఇంకా బీరువా చదువుకుంటాను, మీకు చూపించాను చీరలు. నా చీరల సెలక్షన్ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. మా బుల్లి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా బీరువా మార్చేసి కొత్త బీరువా తీసుకుంటాం అనమాట. బీరువా ఓల్డ్ అయిపోయింది, చాలా సంవత్సరాలు అయిపోయింది కొని. ఇంకా అప్పుడైతే ఇవన్నీ చదువుకోవడానికి బాగుంటాయి, ఉన్నాయన్నీ లేని అన్నీ పడేయడానికి బాగుంటుంది అనమాట. ఇదండి మా వీడియో. మా వీడియో నచ్చితే like and share and subscribe my channel. Bye friends, thanks for watching.